ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మనం ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారికి రాబోయే రోజుల్లో స్నేహితుల కారణంగా చావు దెబ్బ పడబోతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా చివరి వరకు వీడియోని చూడండి. అంతేకాదు, మీరు ఈ వీడియో చూడకపోతే కనుక చాలా నష్టపోతారు. కాబట్టి సింహరాశి వ్యక్తులు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఈ వీడియోని అయితే చూడండి. ముందుగా ఈ ఫిబ్రవరి నెల కూడా ఎలా ఉంటుందో వారికి మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి మధ్యమంగా ఉంటుంది. ఈ నెల ఉద్యోగం, వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. తప్పులపైన శ్రద్ధ చూపడం ద్వారా మీరు అనుకున్న పనులలో మెరుగైన ఫలితాలు పొందుతారు. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఫిబ్రవరి నెలలో మీరు అనారోగ్యానికి గురైతే మీరు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి చాలా కేర్ తీసుకుంటూ ఉండాలి. అలాగే మీరు మీ భాగస్వామి నుంచి చాలా ప్రేమను పొందుతారు. వ్యాపారంలో చక్కగా రాణిస్తారు. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని ధైర్యంగా ఎదుర్కొంటే చాలా మంచి రోజులు రాబోతున్నాయి. ఇకపోతే ఈ టైంలో మంచి టీం వర్క్ మీ వ్యాపారానికి లాభదాయకంగా ఉంటుంది. మీ యొక్క బృందాన్ని మరింత మెరుగుపరుస్తుంది. ఈ సమయంలో అనేది మీకు లాభాలు తగ్గడానికి గల కారణాలను ఎంత త్వరగా కనుక్కోగలిగితే అంత మంచిది. మీ యొక్క లోటుపాట్లను, తప్పులను ఎంత త్వరగా తొలగించి సరిదిద్దుకుంటే అంత త్వరగా మంచి రిజల్ట్స్ని మీరు పొందుతారు. అదేవిధంగా మీ నిర్వాహక నైపుణ్యాలు మరియు నాయకత్వంతో వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లగలుగుతారు. ఆ యొక్క నిరుద్యోగులు కొత్త ఉద్యోగం కోసం ఎక్కువ కాలం వేచి చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫిబ్రవరి నెలలో గ్రహాల కలయిక కారణంగా మీరు ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీలో ఖచ్చితంగా మంచి జాబ్ సంపాదిస్తారు. లేకపోతే శని యొక్క కారక సంబంధం కారణంగా మీ యొక్క తల్లిదండ్రులతో మీకు పిల్లల మధ్య సంబంధం అనేది చాలా కొన్ని కొన్ని సమస్యలతో ఆ మంచి ఏదైతే ఒక బాండింగ్ ఉంటుందో కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే కుటుంబంలోని కారణంగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అవమానించడం జరుగుతుంది. అలాగే మీరు ఈ నెలలో సొంత అధ్యయనంపై దృష్టి పెడితే మీకు విజయం, సంతృప్తి రెండూ లభిస్తాయి. ఇక సూర్యుడు అంగారకుడు కలయిక కారణంగా పోటీ పరీక్షల ఫలితాలు అనుకూలంగా ఉండొచ్చు. లేదా కొంతమంది కష్టపడే వ్యక్తులు ఉంటారు. అటువంటి వ్యక్తులకి మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉండకపోవచ్చు.
మీరు విజయం సాధిస్తారు. ఈ నెలలో స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు, కానీ వాటి నుంచి బయటపడతారు. లేకపోతే మీకు ఫిబ్రవరి ఈ తేదీల్లో రాజయోగం కూడా ఏర్పడే అవకాశం కనబడుతుంది. దీని కారణంగా వ్యాపారం, పర్యటనలు ప్రయోజకరంగా ఎంతో లాభదాయకంగా ఉండబోతుంది. కానీ స్నేహితులను కొంచెం తక్కువగా నమ్మండి, ఎక్కువ అస్సలు నమ్మకండి. అనారోగ్యానికి గురైతే మీరు దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడవచ్చు. అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని సక్రమంగా చూసుకోండి. ఇక ఫిబ్రవరి నెలలో మీరు పూర్తి ఏకాగ్రత పెంచుకోవడంలో నిమగ్నమై ఉంటారు. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్కి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. చిన్న ప్రయత్నం చేసినా సరే మీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వారికి ఈ మాసం అనేది చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నది సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే బిజినెస్ అంటే ఒక వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకునే వ్యక్తులు ఇప్పుడు ఆస్తి నష్టం చేయదు, దీనివల్ల చాలా లాభాలు కలుగుతాయని అనుకుంటారు. ఒకసారి ఆలోచన చేస్తే గనుక మీకు లాభాలు వస్తాయని ఆశిస్తారో అసలు రావండి. మీరు ఏదో చెయ్యాలని ఆలోచన చేస్తారు, కానీ లాభాలు మాత్రం రావు. అలాగే భూములు, స్థలాలు, గృహాలు కొనుగోలు చేయాలనుకున్న వారు ఈ నెలలో ప్రయత్నం చేయకండి. ఇకపోతే షేర్ మార్కెట్లో లాంగ్ టర్మ్ పెట్టుబడి పెట్టే వాళ్లకు చాలా లాభాలు వస్తాయి. ముందు మనం చెప్పాం కదా, ఆ వీడియోలో కూడా అలాగే చెప్పాం. అలే అలాగే అనుకున్న విధంగా లాభాలు అయితే వచ్చాయి. ప్రజెంట్ మనకి ఏదైనా కూడా షేర్ మార్కెట్లో లాభాలు వచ్చే ఛాన్స్ అయితే ఈ రాశి వారికి కనిపిస్తుంది. ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నట్లయితే కనుక అటువంటి ఆలోచనలు కూడా మీరు లాంగ్ టైం మాత్రమే చేయాలి. షార్ట్ టైం ఆలోచన ఏదైనా ఉన్నట్లయితే దాన్ని విరమించుకోండి. ఇకపోతే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళి విద్యను అభ్యసించాలనుకునే వారికి కొంచెం టెన్షన్గా ఫీల్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై కాస్త శ్రద్ధ అవసరమని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఈ యొక్క రాశి వ్యక్తి ఎవరైతే ఉంటారో వారి పెళ్లి వంటి విషయాల్లో మధ్యవర్తిత్వం వహించేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే అనేక రకాల సమస్యలను ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగే రుణాలు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ అస్సలు చేయకండి. ఆరోగ్య సంబంధ విషయాలు జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపార సంబంధ భాగస్వామి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని గుర్తుపెట్టుకోండి. లేకపోతే సింహరాశి వారికి రాబోయే రోజుల్లో చావు దెబ్బ పడబోతుంది అని మనం స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం కదా.
అవును, అయితే ఎవరి వల్ల మీరు చావుదెబ్బ తినబోతున్నారు? ఎవరి వల్ల మీరు నష్టపోతారు? వారు మీ మిత్రులే కాబట్టి ఆలస్యం చేయకుండా మీ ముందు నటించే వ్యక్తిని గుర్తించి అటువంటి వ్యక్తులను ఇప్పటి నుంచైనా సరే దూరంగా ఉంచండి. కాదు అని లేట్ చేస్తే మీరు చాలా బాధపడాల్సి ఉంటుందని జ్యోతిష్య పండితులు హెచ్చరిస్తున్నారు. వారి వల్ల మీకు అన్ని రకాలుగా నష్టపోతారు. ఆ వ్యక్తుల వల్ల ఆర్థిక పరంగా మీరు కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పైగా ఈ టైంలో మీకు ఏలినాటి శని ప్రభావం కూడా పడుతుంది కొంతమంది వ్యక్తులకు. అందువల్ల మీకు కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఇదే టైంలో అప్పుల బాధ మరింత వేధిస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. వ్యాపారాల్లో అనుకున్న ఫలితాలు సాధించలేరు. డబ్బు కూడా నష్టపోతారు. పైగా మిత్రుల కారణంగా బిజినెస్లో మీకు లాస్ వస్తుంది. అన్నింటా నష్టపోతారు. ఎవరో మాటలు విని మీరు వ్యాపారంలో డేర్ చేసి పెట్టుబడి పెడదామని ఫిక్స్ అయ్యారు అంటే కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా మిమ్మల్ని చుట్టుముట్టడానికి రెడీగా ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా మీరు చాలా సమస్యలు, ఇబ్బందులు పడతారు. కాబట్టి మీరు ఏ పని స్టార్ట్ చేయాలన్నా కూడా ఫిబ్రవరి ఫిబ్రవరి వరకు పోస్ట్ పోన్ చేసుకుని ఉండడం చాలా మంచిది. ఎందుకంటే ఈ యొక్క రాశికి శని ప్రభావం ఉంది కాబట్టి ఈ సమయంలో మీకు అంత మంచిగా ఉండదు. కాబట్టి స్నేహితులకు దూరంగా ఉండండి. మీరు కాస్త విషయాన్ని మీ మనసులో పెట్టుకుని గుర్తుంచుకోండి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టకండి. కాదని పెడితే నష్టాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతాయి. ప్రాబ్లమ్స్తో చనిపోదామనే స్టే అనే స్టేజ్కి వెళ్ళిపోతారు. కానీ మీకు ఫ్యామిలీ అండగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల అండతో చావు దెబ్బ నుంచి బయటపడతారు. దానితో మీకు సమస్యలు కూడా పెద్ద సమస్యలుగా అనిపించవు. మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తారు. కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ మీ లైఫ్ తర్వాత బాగానే ఉంది. ఇకపోతే సింహరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్ట నష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తగ్గిపోవడానికి, ఇకపోతే లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష్య పరిహారాలను ఫాలో అయితే మీకు అంతా మంచిగానే ఉంటుంది. మరి అవేంటో చూసేద్దామా? సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు సూర్యుడికి నీటిని అందించడంతో పాటుగా సూర్యాష్టకం చదవడం వల్ల జీవితంలో మంచి ప్రయోజనాలుంటాయి. శని శని మహాదేవుడు ఆలయంలో నువ్వులను దానం చేయడం మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య స్తోత్రాన్ని పఠించడం మీకు అంతా మంచి జరుగుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. లేకపోతే మీకు సోమవారం శివుడిని ఆరాధించండి. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. లక్ష్మీదేవిని మంచిగా ప్రార్థించండి. శ్రీ సూక్తాన్ని రోజు పఠించండి. చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీరు సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే గనుక గురుగ్రహానికి పరిహారాలు చేసుకోండి. మీ ప్రాబ్లమ్స్ క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు. అదేవిధంగా మీరు ఎవరైతే అన్ని రకాలుగా బాధలు పడుతున్నారో ఆ బాధ నుంచి కూడా సేఫ్గా బయటపడతారు. లేకపోతే ఇంకా ఈ జాతకులకు బుధవారం అన్ని విధాల అదృష్టమైన రోజు. బుధవారం ఎలాంటి కార్యం ప్రారంభించినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఇంకా సోమ శుక్రవారాల్లో కూడా మీకు సామాన్య ఫలితాలను ఇస్తాయి. కానీ మంగళవారం మాత్రం సింహరాశి జాతకులకు ఏమాత్రం కలిసి రాదు. అలాగే మీకు కలగబోయే దుష్ప్రభావాల నుంచి రిలీఫ్ పొందడానికి బుధవారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి. ఇవన్నీ మంచి మార్పులను కలిగిస్తాయి. అయితే గుర్తుపెట్టుకోండి, శ్రీరామ రక్ష స్తోత్రం పఠించడం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అంటే మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. మీకున్న కష్టాలు బాధలు అన్నీ కూడా పోతాయి. పైగా ఆర్థికంగా చాలా లాభపడతారు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే సింహరాశిలో జన్మించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, ఒక స్త్రీతో మీ యొక్క సంబంధాన్ని వెంటనే తెంచుకోండి. సింహరాశిలో జన్మించిన ఆడవారైనా సరే మగవారైనా సరే మీతో ఈ మధ్యకాలంలో ఎవరైనా సన్నిహితంగా ఉంటూ వస్తున్నారో అటువంటి వ్యక్తులతో మీరు వెంటనే సంబంధాన్ని తెంచుకోండి. అది కూడా ఒక స్త్రీతో మీకు సంబంధం గనక ఈ మధ్యకాలంలో ఏర్పడి ఉంటే అటువంటి స్త్రీతో మీ రిలేషన్ని వెంటనే కట్ చేసుకోండి. లేదంటే రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. ఆ యొక్క స్త్రీతో మీరు సంబంధం తెంచుకుంటేనే మీకు మంచి రోజులు మొదలవుతాయని గుర్తుపెట్టుకోండి. కాబట్టి సింహరాశి వారు వెంటనే ఈ పని చేయండి. సింహరాశి వారు రాబోయే రోజుల్లో ఆ యొక్క స్త్రీ వల్ల ఎటువంటి నష్టాలు చవి చూడబోతున్నారు. వారితో బంధాన్ని కట్ చేసుకుంటే మీరు ఎప్పటి నుంచో ఏ రోజు నుంచో మంచి రోజులు మొదలవుతాయి. ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, తెలుసుకుంటూ ఉన్నాం. చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. రాబోయే రోజుల్లో ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు దీర్ఘకాలిక రుణాల ఒత్తిడి ఈ యొక్క రాశి వారికి పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం వైద్య సంప్రదింపులు చేయవలసి అవసరం వస్తుంది. వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రతి విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొన్ని వ్యవహారాల్లో మాత్రం ఆందోళన పెరిగే అవకాశం కనబడుతుంది. ఇక జీవిత భాగస్వామితో మాట పట్టింపులు ఉండే అవకాశం కూడా కనిపిస్తోంది. వృత్తి వ్యాపారాల్లో పెద్దల సలహాలు తీసుకుని ముందుకు సాగడం చాలా మంచిది. లేదంటే చాలా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి పెద్దవాళ్లను గౌరవించండి. వారి నుంచి సలహాలు సూచనలు తప్పకుండా తీసుకోండి. భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయి. అలాగే ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. కానీ దేనికి వెనకడుగు వేయకండి. ధైర్యంగా ముందుకు సాగితే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. మరి కొన్ని రోజుల్లో లేకపోతే కొన్ని వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం వల్ల కష్టాలను ఎదుర్కొంటారు. ఒక ముఖ్య విషయంలో మిత్రులతో వివాదాలు కూడా జరుగుతాయి. చిన్న తరహా పరిశ్రమల వారు కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటారు. అదేవిధంగా ఉద్యోగాల్లో అదనపు పనిభారం వల్ల సమయానికి నిద్రాహారాలు ఉండవు ఈ రాశి వారికి. ఇకపోతే వృధా ఖర్చుల విషయంలో మంచిగా ఆలోచన చేసి చేయడం చాలా మంచిది. ఈ టైంలో బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక గృహ వాతావరణం సందడిగా ఉంటుంది. సంతానం వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఇకపోతే రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా పరిస్థితి ఇబ్బందిగా ఉన్నప్పటికీ ధనం ఖచ్చితంగా లభిస్తుంది. ఇకపోతే ఆరోగ్య విషయంలో మాత్రం అశ్రద్ధ చేయడం మంచిది కాదని గుర్తుపెట్టుకోండి. వాహనం ప్రయాణాల్లో మరింత అప్రమత్తంగా ఉండాలి. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుంచి విమర్శలు తప్పవు. వ్యాపారపరంగా కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. బంధుమిత్రుల్లో మాట పట్టింపులు తప్పవు. గృహ నిర్మాణ పనులు కొంచెం ముందడుగుకు వేస్తారు. చిన్న తరహా పరిశ్రమలకు ఆశించిన లాభాలు అందవు. సంతాన విద్య ఉద్యోగ ప్రయత్నాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఈ యొక్క నెల చివరి అంటే ఫిబ్రవరి లాస్ట్కి వచ్చేసరికి మిత్రుల నుంచి అరుదైన ఆహ్వానాలు అంది వస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. గృహ వాతావరణం ప్రశాంతంగా కూల్గా ఉంటుంది. ఇక ఇప్పుడు మనం కెరియర్ పరంగా సింహరాశిలో జన్మించిన వ్యక్తులకు ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం తెలుసుకుందాం. సింహరాశి వారు కెరియర్లో ముందుకు సాగడానికి, గుర్తింపు పొందడానికి ఫిబ్రవరి నెల మధ్య నుంచి బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో మీ కెరియర్లో సరైన ప్లానింగ్, ఏకాగ్రతతో ప్రయత్నాలు చేస్తే మీ కెరియర్ అనేది చాలా బాగుంటుంది. చాలా స్ట్రైట్గా చాలా మంచిగా ఉంటుంది. నెట్వర్కింగ్ చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి కలిసి పనిచేసే వారిని కలవడానికి వెనుకాడవద్దు.
కొన్ని విషయాలను విశ్లేషించి మీకు తగ్గట్టుగా మీరు ప్రవర్తించండి. ఏదైనా మీకు కొన్ని సమస్యలు వస్తే అధిగమించడానికి మంచి ఆలోచనలు చేయండి. ఆలోచించి ఆచితూచి అడుగు వేయండి. కొత్త కొత్త ఆలోచనలతో ఓపెన్గా ఉండండి. ఓపెన్ మైండ్తో ఆలోచిస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే చిటికెలో సాల్వ్ చేయగలుగుతారు. కెరియర్లో ముందుకు సాగడానికి మీరు ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి ఎటువంటి ప్రయత్నాలు చేసినా మీకు బాగా కలిసి వస్తాయి. ఇక కెరియర్ పురోగతికి రాబోయే రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. జీవితంలో మరింత ముందడుగు వేస్తారు. లైఫ్లో మీరు అనుకున్న స్థాయికి వెళ్ళాలని ఏవైతే కలలు కన్నారో అది నెరవేరే టైం సింహరాశి వారికి రాబోతుంది. కానీ గుర్తు పెట్టుకోండి, మీరు కన్న కలల్ని నిజం చేసుకోవాలంటే అది కేవలం మీ యొక్క ప్రయత్నాల మీద మాత్రమే ఆధారపడి ఉందని మర్చిపోకండి. సింహరాశి వారు మీరు చేసే ప్రయత్నాలు, మీరు వెళ్ళే మార్గమే మీ లైఫ్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా సరే ఒకటికి రెండు సార్లు గుర్తుపెట్టుకోండి. మీరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించి ఆ తర్వాత మాత్రమే ముందడుగు వేయండి. అప్పుడే మీ లైఫ్ బాగుంటుంది. ఇక మీరు అనుకున్నది సాధిస్తారు. ఇక రాబోయే కాలంలో సింహరాశి వారికి ఆర్థిక స్థిరత్వం అందుబాటులో ఉంటుంది. మీ బడ్జెట్ ప్రకారం మీకు వచ్చే ఇన్కమ్ కాస్త దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఖర్చు అన్నది చేయండి. అత్యవసరం అయిన ఖర్చులను మాత్రమే పెట్టుకోండి. వేస్ట్ ఖర్చులను పక్కన పెట్టేసేయండి. ఆర్థిక సలహాదారుల సహాయం కూడా తీసుకోవచ్చు. తద్వారా మీరు మీ పొదుపు పెట్టుబడులను తగ్గించుకోవచ్చు. మీరు ఏదైనా కూడా మీ దగ్గర మనీ ఉన్నట్లయితే మంచిగా పొదుపు చేసుకోవచ్చు. అనవసరపు ఖర్చులు పెరిగే ఛాన్స్ కనబడుతుంది. కాబట్టి మీరు అన్నీ కూడా ఆలోచించి ముందడుగు వేయండి. ఎక్కువ పొదుపు చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదైనా కూడా ఒక ఇన్కమ్ అన్నది మీకు జనరేట్ చేసుకోండి. మీ ఆర్థిక విషయాల్లో క్రమశిక్షణతో ఉండండి. మీకు లాంగ్ టర్మ్లో మంచి బెనిఫిట్ చేకూరుస్తుంది. మీ ఆర్థిక భవిష్యత్తును సేవ్ చేస్తుంది. ఇప్పటి నుంచైనా మీరు మీ యొక్క ఖర్చుల్ని కంట్రోల్లో పెట్టుకోండి. లేదంటే చాలా నష్టపోవాల్సి వస్తుందని గుర్తుపెట్టుకోండి. దాన్ని బట్టి మీరు నడుచుకుంటే ఇకపై మీకు మీ చేతిలో చాలా వరకు డబ్బు నిలిచే అవకాశం కనిపిస్తుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళకు లేదా అవసరానికి మించి ఖర్చు చేస్తే రేపు మీకు డబ్బు అవసరమైనప్పుడు మాత్రం ఎవరు మళ్ళీ ఆదుకోరు అని గుర్తుపెట్టుకోండి. ఆర్థిక పరంగా ఎవరు ఆదుకుంటారు? మాట సహాయం చేస్తారేమో కానీ డబ్బు సహాయం చేసే వాళ్ళు మాత్రం ఈ రోజుల్లో చాలా అరుదు. అందరూ మన వాళ్ళే అయి ఉండాల్సిన అవసరం లేదు. కాకపోతే ఎవరైనా కూడా అవసరానికి ఆదుకోవడానికి ముందుకు రారు. కాబట్టి అన్ని విషయాలు మైండ్లో పెట్టుకొని డబ్బును ఖర్చు చేసేటప్పుడు కాస్త ఆలోచించి అవసరం అని మీరు అనుకుంటే మాత్రమే ఖర్చు చేయండి. అప్పుడే మీకు మీ ఫైనాన్షియల్ గ్రోత్ కనిపిస్తుంది. ఇక సింహరాశి వారికి సంబంధించిన మీ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది అంటే, ప్రేమ జీవితం రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది అంటే, వీరికి ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. రాబోయే రోజుల్లో ఇద్దరు వ్యక్తుల మధ్య అర్థం చేసుకునే గుణం పెరుగుతుంది. మీరు ఒక అవసరాలను మరొక మరొకరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకరితో ఒకరు కావాల్సిన అంత టైం స్పెండ్ చేయాలి. ఒకవేళ ఏదైనా విషయంలో అపార్థాలు వస్తే దానిని ప్రశాంతంగా పరిష్కరించుకోండి, చక్కగా సాల్వ్ చేసుకోండి. రాబోయే రోజుల్లో మీకు లోతైన భావోద్వేగ సంబంధాలను, బలమైన సంబంధాలను అందిస్తుంది. మీ లవ్ లైఫ్ అనేది న్యూ డైరెక్షన్లో వెళ్తుంది. చాలా అద్భుతంగా, వండర్ఫుల్గా ఉంటుంది. ఇప్పటి వరకు సింగిల్గా ఉన్న సింహరాశి వారు ఏదైనా కామన్ ఫ్రెండ్ ద్వారా ఏదైనా పార్టీ ఘటన జరిగింది అనుకోండి, ఆ టైంలో అయినా సరే మీ జీవిత భాగస్వామి, మీ లైఫ్ పార్ట్నర్ని త్వరలోనే మీరు ఆ విధంగా కలుసుకోబోతున్నారు. సింహరాశి వారు ఆరోగ్యపరంగా మీరు తీసుకునే జాగ్రత్తలను బట్టి మీ ఆరోగ్యం అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పటి వరకు ఎలా ఉన్నా ఇక నుంచైనా సరే చక్కటి హెల్దీ లైఫ్ని లీడ్ చేస్తారు. డైలీ వ్యాయామంతో పాటు తగినంత రెస్ట్ తీసుకోవాలి. మెడిటేషన్ లేదా యోగా వంటివి మెయింటైన్ చేయాలి. ఏదైనా నిరంతర ఆరోగ్య సమస్యలు ఉంటే వాటిపైన కాస్త శ్రద్ధ వహించండి. అవసరమైతే డాక్టర్ను సంప్రదించండి. సో ఈరోజుటి మన వీడియో అయితే ఇది. ఈ వీడియో ఎవరికైతే నచ్చిందో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాం.